బన్ను, అన్ని పనులు అయిపోయినాయా? ఏంట్రా, నేనేం చెప్పాను? బెడ్షీట్లు మార్చమన్నానా? తుడుచుకున్న టవల్ తీయడానికి కూడా బద్ధకం ఏంటి? కానీ మొత్తం పనులు చెయ్యి. ఇంటి పనే కాదు, కింద వంట పనులు కూడా హెల్ప్ చేద్దురా. ఇదిగో ఆ టవల్ కూడా నువ్వే.
బెడ్షీట్స్ నాకు రాదు.
రాదేంట్రా రాదు? బెడ్ మీద దొల్లాటం వచ్చింది, బెడ్షీట్ మార్చడం ఎందుకు రాదు? అబ్బాయి అయినా అమ్మాయి అయినా మొత్తం ఇంటి పనులు వంట పనులు అన్ని నేర్చుకోవాలి. రేపు పెళ్ళైనాక మీ ఆవిడకి ఏదైనా హెల్త్ బాగాలేదనుకో, ఎవరు వండి పెడతారు? నువ్వేగా వండి పెట్టాల్సింది. ముందు వంట నేర్చుకున్న తర్వాత వచ్చి బెడ్షీట్ మారుదురా.
నా వైఫ్కి రోబోట్ కొంటా.
ఏంట్రా అన్నావు? మళ్ళీ చెప్పు, ఏమన్నావు?
నా వైఫ్కి రోబోట్ కొంటా.
గట్టిగా 15 ఏళ్ళు వచ్చినాయి, అప్పుడే ఫ్యూచర్ వైఫ్కి రాబట్టుకుంటాడు హెల్ప్ చేయడానికి. మా ఆయన ఉన్నాడు, ఇంతవరకు మేడ్నే పెట్టలా, ఇంకా రాబోయే కొని పెడతాడు. రాని మీ డాడీ సంగతి చెప్తా. ఇన్నావా జన, నీ కొడుకేమన్నాడు?
ఏముంది దీనికి ఇంత రాద్ధాంతం చేస్తున్నావు? వాళ్ళ ఆవిడ మీద ప్రేమ ఉంటే వాడు కొని పెడతాడు, అంతే సింపుల్.
అంటే నీకు నా మీద ప్రేమ లేదు కదా జాను?
అరే నేను నా ఫోన్ ఆఫీస్లో మర్చిపోయాను, ఇప్పుడే తీసుకుని వస్తాను.